హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేమందరం బాగున్నాం. మీరు కూడా అందరూ బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో అండి. అందరికీ చాలా అవసరమైన వీడియో కూడా. ఇందులో మా యోగా క్లాస్లో చెప్పిన ముద్రల గురించి మీకు వీడియో పెట్టి చూపించాలని అనుకున్నాను. అది కూడా మా యోగా టీచర్ చెప్పారండి, అందరికీ చెప్పండి అని. అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఏమన్నా ఇలాంటి సమస్యలు, హెల్త్ సమస్యలు ఉన్న వాళ్ళు ఇది ఖచ్చితంగా చేసుకోండి. ఈ విధంగా వాళ్ళు హెల్తీగా ఉంటారు. ఇవి ముద్రలండి. ఈ ముద్రల ద్వారా మన ఆరోగ్యాన్ని ఎంతో బాగా మంచిగా చక్కగా చేసుకోవచ్చు. వీళ్ళు చెప్పినట్లుగా మనం చేస్తే ఆరోగ్యంగా ఉంటామండి. కాబట్టి మాకు యోగాలో మాకు చెప్పిన యోగా ముద్రల్ని వాళ్ళు చెప్పిన విధంగా నేను మీకు చెప్తానండి. నాకు తెలిసి నేను చెప్పట్లేదు, మా గురువు గారు చెప్పింది మీకు చెప్తున్నాను. ఇందులో ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. రండి, ఇది షుగర్ వాళ్ళకి చాలా ముఖ్యమైన ముద్ర. వీళ్ళకి షుగర్ ఉన్న శాతాన్ని బట్టి ఎంత ఎక్కువసేపు వేసుకుంటే అంత మంచిది ఈ ముద్రని. దీనివల్ల ఏంటంటే మన బాడీలో ఉన్న వ్యర్థాలు అంటే మలమూత్ర చెమట ఇవన్నీ ఉంటాయి కదా, ఆ వ్యర్థాలన్నింటినీ ఈ ముద్ర ద్వారా బయటికి పంపివేస్తుందండి. అంతేకాకుండా మన శరీరాన్ని చాలా శుభ్రంగా ఉంచుతుంది. మలబద్ధకం, మూలశంక అలా ఉన్న వాళ్ళు కూడా ఈ ముద్రని వేసుకోవచ్చు. నలభై ఐదు నిమిషాల సేపు ఈ ముద్రని వేసుకుంటే ప్రయోజనకరంగా ఉంటుంది. పళ్ళని కూడా మంచిగా ఉంచుతుంది ఆరోగ్యంగా. ఇంకా ఎక్కువగా యూరిన్ సమస్య ఉండేవాళ్ళు, ఎక్కువ టైమ్స్ పోయేవాళ్ళు మాత్రం ఈ ముద్రని వేయకూడదని చెప్పారండి. ఇలా వీటిని వేసుకోవడం వల్ల కంట్రోల్లో ఉంటుంది. ఇది ఫస్ట్ ఎలా అంటే పద్మాసనంలో నిటారుగా కూర్చోవాలండి. కూర్చొని ఇలా ఈ ముద్రని వేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా ఈ బొటన వేలుకి ఈ ఉంగరపు వేలు మధ్య వేలును కలిపి ఇలాగా పట్టి ఉంచుకోవాలండి. నిటారుగా కూర్చోవాలి పద్మాసనంలో. ఈ ముద్ర వేసుకొని మనం ఎంతసేపు అయినా ఉండొచ్చు. దీనికి ఇంత సమయం అని లేదు, ఎక్కువ ఉంటే ఎక్కువ, తక్కువ ఉంటే అలాగా, దాన్ని బట్టి మనం దీన్ని వేసుకోవచ్చండి. ఇది వచ్చి చాలా మంచిదండి షుగర్ వాళ్ళకి. ఇది షుగర్కి సంబంధించిన ముద్ర అండి. బాగా చూడండి ఎలా వేసా వేయాలో ఇలా చూసుకొని వేసుకోండి.